mesharasi వారికి తృతీయ స్థానంలో గురువు, వ్యయ స్థానంలో శనీశ్వరుడు, లాభస్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో శుక్రుడు, పంచమ స్థానంలో రవి బుధుడు కేతువు, ఆరింట గురువు. భార్యాభర్తల మధ్య ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడి ఇప్పటికే విడివిడిగా ఉన్నవారు ఎవరు దారి వాళ్ళు చూసుకోవాలన్న ఆలోచనలు పెద్దవాళ్ల నిర్ణయాలతో ముడిపడి ఉండవచ్చు. ఇది కొంతమంది విషయంలో మాత్రమే. శత్రువుల ద్వారా కొన్ని కీలకమైనటువంటి విషయాలను మీరు తెలుసుకోగలుగుతారు. అంటే వాళ్ళు చేసే చర్యలు కావచ్చు, వాళ్ళు వెళ్తున్నటువంటి విధానం కావచ్చు, వాళ్ళ నుంచే మీరు ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. అంటే మీ వైపు నుంచి వాళ్ళకి సమాచారం అందిస్తున్నది ఎవరు, వాళ్ళు ఆ విధంగా మారటానికి గల కారణాలు ఏమిటి, అంటే మీకు తెలియనటువంటి కొన్ని అంశాలు వాళ్ళని చూసి వాళ్ళ పరిస్థితులను చూసి మీరు అంచనా వేసుకొని కాస్తంత ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది. నూతన పెట్టుబడులకు సంబంధించిన అంశాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. క్రితం దాచి ఉంచిన ధనం రెట్టింపయ్యి మీకు లభించడం మానసిక సంతోషానికి కారణమవుతుంది. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొన్ని కొత్త కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. ఫుడ్ వ్యాపారస్తులకు, వీటికి సంబంధించినటువంటి వ్యాపారస్తుల వారందరికీ కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. కాస్తంత రేట్లు పెరిగి హడావుడి జరిగినప్పటికీ కూడా మీకు ప్రధానంగా వచ్చిన నష్టం ఏమీ ఉండదు. కొద్దిగా లాభాలనే ఆదాయాన్ని పొందగలుగుతారు. ఆరోగ్య విషయాలలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. నిరాశ నిస్పృహతో కొన్ని కార్యక్రమాలను ప్రారంభించాల్సినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడవచ్చు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను వెనువెంటనే ఇంప్లిమెంట్ చేసి తద్వారా ప్రయోజనాలను పొందగలుగుతారు. వృత్తి వ్యాపార రీత్యా కొన్ని అంశాలు నేర్చుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. లాంగ్ టర్మ్ ఎడ్యుకేషన్ పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. డిస్టెన్స్ ఎడ్యుకేషన్ పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఆన్లైన్ కోర్సులు, క్లాసులు ఏర్పాటు చేసుకోవాలి. ఏదో ఒక విధంగా మనం పురోగతిని సాధించాలి. కొన్ని అంశాలలో మనం వెనకబడ్డాము అన్న అభిప్రాయమే ఎక్కువగా ఉంటుంది. తీసుకున్న నిర్ణయం మంచో చెడో అని ఆలోచించవలసిన అవసరం లేదు. చదువు, విజ్ఞానము ఏ సమయానికి ఎప్పుడు అవసరపడతాయో ఎవరికి తెలియదు. నేర్చుకోవడంలో తప్పు లేదు. నేర్చుకునే వారిని మనం కూడా ప్రోత్సహించాలి. సంగీత సాధనాల పట్ల, ఇన్స్ట్రుమెంట్స్ పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. నేర్చుకోవాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు మహావిష్ణువు స్తోత్రాన్ని క్రమం తప్పకుండా పఠించండి. స్వామివారి దేవాలయంలో గంధముతో అర్చన, కుంకుమతో అర్చన జరిపించి ఆ బొట్టుని నుదుటన ధరించండి. కార్యానుకూలత ఎక్కువగా లేనప్పుడు శ్రీ నారాయణ పాశుపత హోమాన్ని జరిపించండి. తద్వారా విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏ పాశుపత హోమం అయినా లేదా చండీ యాగమైనా ప్రధానంగా వ్యక్తిగత జాతకం చూసుకొని ఆ తర్వాత మాత్రమే మనం నిర్ణయం తీసుకొని నిర్వహించవలసి ఉంటుంది. అక్కడ ఏదో జరుగుతోంది కదా అని వెళ్ళిపోయి టికెట్ కొనుక్కొని దైవ దర్శనం చేసుకున్న విధంగా మాత్రం హోమాలు చేసుకోకూడదు. ఇది గ్రహించి మెలగండి. సర్జరీ అవసరమైతే అది ఆ డాక్టర్ గారు చెప్తే రెండు మూడు ఒపీనియన్స్ తీసుకొని ఆ తర్వాత మాత్రమే సర్జరీ చేసుకోవాలి. మన ఇష్టానుసారం వెళ్ళిపోయి మనం చేసుకోకూడదు. ఇది గ్రహించి మెలగండి. ఈ యొక్క హోమాలు అనేవి పైగా చండీ యాగం కావచ్చు, చండీ హోమం కావచ్చు, ఏదైనా పాశుపత హోమాలు కావచ్చు. ఎక్సెప్షన్ ఫర్ లక్ష్మీ హోమం, అంటే ధనం అందరికీ అవసరం కాబట్టి ఆవిడ మాత్రం మనం చేసుకోవచ్చు నిరభ్యంతరంగా. మిగతావి మాత్రము ఖచ్చితంగా దానికి సంబంధించిన వాళ్ళని సంప్రదించి అవసరం అయితేనే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి.